Nagar Kurnool జిల్లాలో గత ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మరియు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేయాలని కోరుతూ భూభారతి అవగాహన సదస్సులో భాగంగా నాగర్ కర్నూలు జిల్లాకి విచ్చేసిన రాష్ట్ర రెవెన్యూ మరియు మంత్రి శ్రీనివాసరెడ్డికి జిల్లా TUWJ H143 union తరపున రాష్ట్ర యూనియన్ ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్ మరియు రాష్ట్ర నాయకులు అబ్దుల్లా ఖాన్, జెమినీ సురేష్ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా TUWJ union నాయకులు ఆస్కాని మారుతి సాగర్, అబ్దుల్లా ఖాన్, జెమినీ సురేష్ మాట్లాడుతూ జిల్లాలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు మరియు ఇండ్ల సమస్య చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, అర్హులైన వర్కింగ్ జర్నలిస్టుల అందరికీ వారి వారి అర్హతను గుర్తించి ప్రభుత్వ పరంగా ఇండ్ల స్థలాలు మరియు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇండ్లను వెంటనే మంజూరు చేయాలని, అదేవిధంగా జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల మండల కేంద్రాలలో పనిచేస్తున్న జర్నలిస్టులకు కూడా ప్రభుత్వ పరంగా స్థలాలను ఇప్పటికే గుర్తించడం జరిగినప్పటికీ అర్హులైన జర్నలిస్టులకు స్థలాలను అందించడంలో ప్రభుత్వ నిబంధనల వల్ల జాప్యం జరుగుతుందని, ఇప్పటికైనా అర్హులైన జర్నలిస్టులను గుర్తించి ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లను వెంటనే మంజూరు చేయడానికి గాను కావలసినటువంటి ఏర్పాట్లను చేసే విధంగా జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వాలని వారి సందర్భంగా మంత్రిని కోరారు. అదేవిధంగా అర్హులైన జర్నలిస్టులు అందరికీ హెల్త్ కార్డులు అందించి అన్ని ప్రభుత్వం కార్పొరేట్ ఆసుపత్రులలో చికిత్స అందించే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డులు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని, ఇప్పటికే 4 పర్యాయాలు 3-3 నెలల చొప్పున గడువు పొడిగించడం వల్ల ఏడాది కాలంగా అర్హులైన ఇతర జర్నలిస్టులు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అక్రిడేషన్లు జారీ చేయాలని, అందుకోసం కావలసిన చర్యలను వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూనియన్ అధ్యక్షులు చంద్రశేఖరరావు, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు ప్రదీప్ మరియు సీనియర్ జర్నలిస్టులు ఉమాశంకర్, భాస్కర్ బాబు, సాగర్, రాజేష్ గౌడ్, బాలస్వామి, సత్యం, శేఖర్, సత్యనారాయణతో పాటు కొల్లాపూర్, అచ్చంపేట, కల్వకుర్తి వివిధ పత్రికల ఎలక్ట్రానిక్ మరియు జర్నలిస్టులు, వీడియోగ్రాఫర్సు, ఫోటోగ్రాఫర్సు తదితరులు పాల్గొన్నారు.
రాజు కొంచెం కింద తీసుకోవా?
ఇక్కడ అన్న చెప్తున్నారు. ఏ రాజు, ఒక ఫోటో తీ మమ్మల్ని.
రాను.